Welcome to just Jesus. కీర్తన 119 172. నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. దేవుడు మానవునికి నాలుక ఇచ్చింది దేవుణ్ణి స్తుతించడం కోసమే. ప్రకృతి చక్రానికి చిచ్చబడుతుంది. జీవితాలు నిలబెట్టాలన్నా పడగొట్టాలన్నా నాలుక యొక్క పాత్ర మనకు తెలియనిదేమీ కాదు. దైవజనుడు ప్రవక్త వంటి మోషే దేవుని యొక్క వాగ్దాన ప్రజలను ఎర్ర సముద్రం మీదుగా ఆ యొక్క అరణ్య మార్గంలో నడిపించే క్రమంలో ఆ ప్రజలు మార్గాయాసం చేత దప్పికొని ఉన్నప్పుడు మోషేని దాహమడగటం జరిగింది. మోషే కోపము చేత ద్రోహులారని చెప్పి వాగ్దాన ప్రజలను దూషించడం జరిగింది. ఆ ఒక్క మాట చేత మోషే వాగ్దాన దేశాన్ని చూశాడు కానీ చేరకుండా ఉన్నాడు. కానీ దావీదు ఒక మంచి తీర్మానం కలిగి ఉన్నాడు. కీర్తన 39:1 వచనంలో, నా నాలుకతో పాపము చేయకున్నట్లు నా మార్గమును జాగ్రత్తగా చూసుకుందును. మన జీవితంలో కూడా నాలుకను సాధు చేయుదుముగాక. ఆమేన్.